Hi friends, మహాభారతంలో కర్ణుడు అత్యంత ప్రాముఖ్యత ఉన్నవాడు. ఇతని చరిత్ర చాలా విచిత్రంగా కూడా ఉంటుంది. పుట్టుకతోనే కవచకుండలాలతో పుట్టినవాడు, సూర్యపుత్రుడు, పరాక్రమవంతుడు అయినప్పటికీ మిత్రలాభం కోసం తనను తాను అంకితం చేసుకున్నాడు. కాదు కాదు, అర్పించుకున్నాడనే చెప్పాలి. చరిత్రలో మాత్రం దానవీర శూరకర్ణుడిగా కీర్తించబడ్డాడు. ఎంతో గొప్ప వస్తువైనా సరే అది ఉండే చోటును బట్టే దాని విలువ. ముత్యపు చిప్పలో నీటి బిందువు ముత్యంగా మారినట్టు, పాము నోటిలో నీటి బిందువు విషంగా మారినట్టు స్థానాన్ని బట్టే విలువ ఉంటుంది. అలా చాలా కారణాల చేత సర్వం కోల్పోయి నిరాయుధుడిగా మిగిలి కర్ణుడు చాలా ఆవేదనకు గురవుతాడు. ఆ సమయంలో కర్ణుడు కురుక్షేత్రంలో బాధతో శ్రీకృష్ణుడిని అడిగిన మాటలు ఏమిటో చూద్దాం. దానికి శ్రీకృష్ణుడు ఏ విధంగా సమాధానం చెప్పాడనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతకీ కర్ణుడు శ్రీకృష్ణుడు అడిగిన ప్రశ్నలేమిటి? పుట్టుకతోనే తనను తన తల్లి విడిచిపెట్టింది. వివాహం కాని స్త్రీకి పుట్టడం తను చేసిన తప్ప? ద్రోణాచార్యులను విలువిద్య నేర్పను అని అన్నారు. క్షత్రియపుత్రులకు మాత్రమే నేర్పిస్తానని చెప్పారు. పరశురాముల వారు విలువిద్య నేర్పారు, కానీ అసత్యం చెప్పిన కారణంగా శపించారు. నేర్చుకున్న విద్య అవసరమైనప్పుడు మర్చిపోతాను అని. పొరపాటుగా తన బాణం తగిలి ఆవు చనిపోయిన కారణంగా ఆ ఆవు యజమాని శపించారు. ద్రౌపది స్వయంవరం సమయంలో సూతపుత్రుడు అని పలికి అవమానించారు. కన్నతల్లి కుంతి యుద్ధానికి ముందు కలిసి తన జన్మరహస్యం చెప్పినప్పటికీ పాండుపుత్రులకు ప్రాణహాని కలిగించవద్దని కోరింది. మరి తన బిడ్డ అయిన తన క్షేమం అవసరం లేదా అనేవి కర్ణుడి ప్రశ్నలు. కర్ణుడి స్థితి, గౌరవం, మర్యాద, అధికారం అన్నీ కూడా దుర్యోధనుడు ఇచ్చినవే. మరి అలాంటప్పుడు మిత్రుడి తరపున యుద్ధం చేయటం తప్పెలా అవుతుంది అనేది కర్ణుడి ప్రశ్న. రాచబిడ్డగా పుట్టినప్పటికీ ఇంకొకరి వద్ద పెరిగాడు. ఎన్నో విద్యలు నేర్చుకున్నప్పటికీ ఏమీ ఉపయోగపడకుండా పోయాయి. అందరిలో అవమానం చేరదీసిన మిత్రుడి కోసం ప్రాణం పోయే వరకు నిలబడ్డాడు. ఇదంతా కూడా కర్ణుడు చేసిన తప్పిదమేనా? ఈ ప్రశ్నలన్నిటికీ శ్రీకృష్ణుడు కర్ణుడితో ఏం చెప్పాడో చూద్దాం. శ్రీకృష్ణుడు పుట్టుకతోనే చెరసాలలో పుట్టాడు. ఎప్పుడెప్పుడు పుడతాడా, ఎప్పుడెప్పుడు చంపేద్దామా అని కంసుడు వేచి ఉన్నాడు. పుట్టిన వెంటనే తల్లిదండ్రులకు దూరమయ్యి గోపబాలుడిగా పెరిగాడు. కర్ణుడు చిన్నప్పటి నుండి రథాల చప్పుళ్ళు, ధనుసు టంకారాలు, గుర్రపు పరుగుల శబ్దాలు వింటూ పెరిగాడు. మరి శ్రీకృష్ణుడు చంటిబిడ్డగా ఉన్నప్పటి నుండే రాకాసిమాయలను ఎదుర్కోవాల్సి వచ్చింది. నిత్యం భయంతోనే బాల్యం సాగింది. వచ్చిన రాక్షసులందరూ మేనమామ కంసుడు పంపినవారే. కర్ణుడు విద్య నేర్చుకునే సమయంలో గురువు అతని ప్రతిభకు ఎంతగానో మెచ్చుకునేవారు. అలాంటి విద్య శ్రీకృష్ణుడు నేర్చుకోలేదు. 16 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత సాందీపుడు వద్ద విద్య నేర్చుకున్నాడు. కర్ణుడు తను ప్రేమించిన స్త్రీని వివాహం చేసుకున్నాడు. శ్రీకృష్ణుడు ఎంతగానో ప్రేమించిన రాధను మళ్లీ కలిసిందే లేదు. శ్రీకృష్ణుడు వివాహం ఆడిన వారందరూ తనను వరించి వచ్చిన వారే, లేదా రాక్షసుల నుండి కాపాడిన వారు. పైగా తన వారిని కాపాడుకోవడం కోసం మధుర వదిలి సముద్రం మధ్య ద్వారకలో ఉండవలసి వచ్చింది. యుద్ధం జరగకూడదని కోరుకున్న కారణంగా పిరికివాడైన బిరుదు కూడా ఇచ్చారు శ్రీకృష్ణుడికి. ఇంకా శ్రీకృష్ణుడు కర్ణుడితో ఇలా చెప్తున్నాడు. ఈ యుద్ధంలో దుర్యోధనుడు గెలిచినా ఓడినా కర్ణుడు గౌరవ మర్యాదలకు వచ్చే లోటు ఏమీ లేదు.
మరి ధర్మరాజు గెలిచినప్పటికీ శ్రీకృష్ణుడికి దక్కిందేమిటి? యుద్ధకారకుడు అనే బిరుదు తప్ప. ఎంతోమంది ఉసురులు భరించాలి, శాపాలు అనుభవించాలి, సొంత వాళ్ళు కడుపు కోతలు మిగులుతాయి. శ్రీకృష్ణుడికి దక్కేవి ఇవే. శ్రీకృష్ణుడు కర్ణుడితో ఇంకా ఇలా చెప్తున్నాడు. కాలం అందరికీ పరీక్షిస్తూనే ఉంటుంది, సవాళ్లు విసురుతూనే ఉంటుంది. జీవితం అనేది చాలా కాఠిన్యం కలిగిస్తుంది. దుర్యోధనుడు అన్యాయం జరిగింది అంటే ధర్మరాజుకు అన్యాయం జరగలేదు అనే? మంచి చెడు గ్రహించలేని వాడు కాదు కర్ణుడు. అయితే కేవలం స్నేహధర్మం కోసం లోకధర్మాన్ని విడిచిపెట్టాడు. అలాంటి కఠిన పరిస్థితుల్లో కూడా కర్ణుడు సంయమనంతో ఆలోచన చేసి ఉంటే ఇప్పుడు ఈ యుద్ధ సమయంలో ఇన్ని కోల్పోవాల్సిన అవసరం ఉండేది కాదు అని అంటాడు శ్రీకృష్ణుడు. జీవితం ఎవరికీ న్యాయం చేయదు, నచ్చినవి ఇవ్వదు, అలా అని అధర్మంగా నడవమని చెప్పదు. యుద్ధభూమిలో కర్ణుడికి మరణం తప్పదు, అర్జునుడే అతనిని సంహరిస్తాడు అని శ్రీకృష్ణుడు చెప్తాడు. అప్పుడు కూడా కర్ణుడు ఇంకా శ్రీకృష్ణుని ప్రశ్నిస్తూనే ఉంటాడు. మృత్యువు కోసం తాను భయపడనని, ఎప్పుడూ సిద్ధమేనని, అయితే నేను నేర్చుకున్న విద్య, నా సామర్థ్యం, ప్రతిభా పాటివాలు అంతా వ్యర్థమేనా, వాటికి ఎటువంటి విలువ లేదా అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తాడు. కర్ణుడిని మోసపూరితంగా చంపాల్సి వచ్చిందంటే అతను మహావీరుడనే కదా. అందుకే అతన్ని బలహీనం చేసేలాగా ఎన్నో శాపాలు, వెనక్కి తగ్గేలాగా ఎన్నో అపాయాలు చుట్టుముట్టాయి. యుద్ధంలో కర్ణుడి రథం భూమిలో ఇరుక్కుపోతుంది. తానే స్వయంగా తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాంటి పరిస్థితుల్లో అర్జునుడు ధర్మాన్ని విస్మరించి కర్ణుడిని చంపాల్సి వచ్చింది. కర్ణుడి శక్తి సామర్థ్యాలు లోకానికి తెలుసు. కర్ణుడు మహారథి, దానవీర శూరకర్ణుడు. శ్రీకృష్ణుడి వివరణతో కర్ణుడు ఆవేదన శాంతించిందనే చెప్పుకుందాం. మనిషి ఎలాంటి సంకటం పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ధర్మాన్ని వీడకూడదు, అప్పుడే శాంతి కలుగుతుంది.
ఫ్రెండ్స్, మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.